హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక సొంతింటి కల. సొంతింటి కల లేని వారు ఎవరండి? చిన్నదో పెద్దదో బంగ్లానో విల్లానో ఏదో ఒకటైతే ప్రతి ఒక్కరికి కూడా కోరుకుంటుంది. సొంతిల్లు అనేది ఒక కల. సొంతింటి కోసం కష్టపడే వాళ్ళు ఎందరో ఉన్నారు. రాత్రింపవళ్ళు కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి పోగు చేసి సొంతిల్లు కట్టుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అది చిన్నదే అవనివ్వండి, పెద్దది అవనివ్వండి. ఆల్రెడీ చిన్న ఇల్లు ఉన్నా కూడా పెద్ద బంగ్లా ఉంటే బాగుండు కదా అని ఆశపడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా అతి తొందరలో మీరు సొంతింట్లోకి అడుగు పెట్టబోయే ఒక అద్భుతమైన పరిహారం చెప్పబోతున్నా అండి. అద్భుతం అంటే ఎంత అద్భుతం అంటే అద్భుతాలకి అద్భుతాన్ని చేసే ఒక అద్భుతమైన పరిహారం. చాలా సింపుల్ పరిహారం. మీరు దీనికోసం ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం అంతకంటే లేదు. చాలా సింపుల్ అండి. మీకు అందుబాటులో ఉన్న వాటితోనే ఈ పరిహారం మీరు చేసుకోవచ్చు. అది కూడా ఆ ఇంటి స్త్రీ చెయ్యాలి. ఇంట్లో లేడీస్ ఎవరైతే ఉంటారో ఆ గృహిణి చెయ్యాలి. ఒకవేళ కొంతమంది ఇళ్లల్లో ఆడవాళ్ళు లేని పరిస్థితులు ఉంటే అలాంటి ఇంట్లో మీరు ఎవరుంటే వాళ్ళు ఈ పరిహారం అన్నది చేసుకోవచ్చు. ఇక సొంతిల్లు అంటే ఎంత ఆశ ఉంటుందంటే ప్రతి ఒక్కరికి కూడా చాలా కష్టపడతారు, రెయ్యింపవళ్ళు కష్టపడతారు. కొంతమంది తండ్రులైతే ఆ పిల్లలకి సొంత ఇల్లు కట్టి ఇవ్వటం కోసం ఎంత తపన పడతారు అంటే సరిగ్గా తిండి తినరు, సరిగ్గా నిద్రపోరు, కోరింది తినరు, కోరిన బట్ట కట్టుకోరు, అట్లా ఉంటారు. ఒక దీక్షలా చేస్తుంటారు. ఎవరైనా ఎందుకయ్యా ఎంత తపన పడతావు, ఏదో ఒకటి అవుతుందిలే, మీరంతా రెంట్ హౌసుల్లో గడిపేశారుగా, మీ పిల్లలు కూడా గడుపుతారులే అంటే, అలా కాదయ్యా, మనం ఈ రెంట్ హౌస్లో ఎంత బాధపడుతున్నామో మనకు తెలుసు. ఫస్ట్ వచ్చిందంటే ఒకటో తారీఖు వచ్చిందంటే ఇంటికి రెంట్ కట్టాలి, current bill, water bill, gas, rice, ఇంటికి ఫ్రాజన్స్, ప్రతి ఒక్కటి కూడా ఒకటో తారీఖు వస్తే చుట్టూ ముట్టుకుని ఎంత అల్లాడిపోతున్నామో మనకు తెలుసు. ఒకటో తారీఖు వస్తుందంటే గుండె లబలబలాడిపోతుంది. అలాంటి పరిస్థితి మనం అనుభవిస్తున్నాం, మన బిడ్డలు కూడా అనుభవించాలా? ఏదో అంత గూడు కట్టించేస్తే మన శక్తానుసారం వాళ్ళు రేపు పొద్దున్నే పదివేలు ఇరవై వేలు వస్తే ఉన్న దాంట్లో తిని పెళ్ళాము బిడ్డలు వాడు ఉండటానికి ఒక గూడు ఉంటుంది కదా. పగలంతా కష్టపడి సాయంత్రం వచ్చి ఆ గూట్లోకి చేరుకుంటారుగా. ఉన్నది కలో గంజో అందరూ కలిసి తింటారు కదా. గంజే కానివ్వు, అందరూ కలిసి ఆ ఇంట్లో తృప్తిగా తాగుతారు కదా. వాడి భవిష్యత్తు ఎవరు నిర్ణయించారు? దేవుడు ఏం పెట్టాడో వాడికి.
ఒక తండ్రిగా నా బిడ్డను నేను కన్నందుకు వాడికి న్యాయం చేయాలిగా, ఏదో ఒక చిన్న గూడైనా ఇల్లైనా రెడీ చేసివ్వాలి కదా అన్న తపన తాటు ఆ తండ్రి మనసులో తహతహలాడుతుందండి. మరి ఎంత కష్టపడి ఏదో ఒకటి చేసి తన కడుపు కట్టుకుని తన ఆశలన్నింటినీ చంపేసుకుని ఇల్లు కట్టి ఆ సొంతింట్లో కూర్చోబెడతాడు బిడ్డని. అలాంటి తండ్రిని కూడా ఇంకా లాస్ట్ స్టేజ్లో ఆఖరి దశలో తీసుకెళ్ళి వీళ్ళు ఓల్డేజ్ హోమ్లో పడేస్తారు. చూడరు కూడా చూడరు, అన్నం కూడా పెట్టరు, అది వేరే విషయంలేండి. కానీ తండ్రి మనసులో మాత్రం ఇది నాటుకుపోయి ఉంటుంది, నా బిడ్డలకు ఒక ఇల్లు కట్టివ్వాలి లేదా కొనివ్వాలి, నా స్తోమతకు మించింది. అది సింగిల్ బెడ్రూమ్ హౌస్ అయినా అవ్వచ్చు, డబుల్ బెడ్రూమ్ హౌస్ అయినా అవ్వచ్చు, పెద్ద బంగ్లా కావచ్చు, విల్లా కావచ్చు. ఎంత చెట్టుకి ఎంత గాలి అన్నట్టు వాళ్ళ స్థాయిని బట్టి ఆ తండ్రి కోరిక, ఆ తండ్రి మనసులో కోరిక ఇలా ఉంటుంది, నా బిడ్డలకి ఏదో ఒకటి చేయాలని. ఇలాంటి వాళ్ళందరూనండి. లేదా వాళ్ళంతట వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడుకొని ఉద్యోగం చేస్తూ లేదా చిన్న వ్యాపారం చేస్తూ నా సొంతింటి కల నేను నెరవేర్చుకోవాలి, నా సొంతింట్లో నేను అడుగు పెట్టాలి, నా సొంతింట్లో నేను పడుకోవాలి, అప్పుడే నా మనసుకి చాలా సంతోషంగా ఉంటుందని భావించే వాళ్ళు కొందరు ఉంటారు. ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎక్కువ వేలకు వేలు ఖర్చు పెట్టకుండా, వందలకు వందలు ఖర్చు పెట్టకుండా చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకునేటటువంటి ఒక రెమెడీ, ఒక పరిహారం ఈరోజు మీకు నేను చెప్తున్నాను. మీరు గనక మూడు శుక్రవారాలు నేను చెప్పినట్టు తమలపాకులతో ఇలా చేశారు అంటే గనక అతి తొందరలోనే మీరు సొంతిల్లు కట్టుకొని సొంతింట్లో పాలు పొంగించి గృహప్రవేశం చేసి సొంతింట్లోకి అడుగుపెట్టి పిల్లా పాపలతో సంతోషంగా ఉంటారు. అప్పుడు అనుకుంటారు మీరు, ఇట్లా పలానా సాయి మాట నానోట విత్ ఆల్ టిప్స్ ఛానల్లో దేవి గారు చెప్పారు ఈ రెమెడీ, అందువల్ల మేము ఇలా సొంతింట్లోకి అడుగు పెట్టుకోగలిగాం అని ఆ రోజు మీ మనసులో మీరు అనుకుంటారు. అలా అనుకున్నప్పుడు ఇంకా పది మందికి ఈ విషయం గురించి చెప్పండి, ఎందుకంటే మీలాగా ఇంకొంతమంది కూడా సొంతింట్లోకి అడుగు పెడతారు కదా. ఓకేనా? ఇక లేట్ చేయకుండా పరిహారం ఏంటో చూద్దాం. ఈ పరిహారం ఏంటంటే, లేడీస్ అయితే నెలసరి ప్రాబ్లం ఉంటుంది కదా, అది క్లోజ్ అవ్వగానే ఫైవ్ డేస్ క్లోజ్ అవ్వగానే శుక్రవారం ఎప్పుడు వస్తుందో ఆ శుక్రవారం స్టార్ట్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఇలా కంటిన్యూస్గా మూడు శుక్రవారాలు చేయవలసి వస్తుంది. అలా కాకుండా మీరు ఈ పీరియడ్ డేట్ అది సరిగ్గా చూసుకోకుండా స్టార్ట్ చేసేసాక ఒకటో వారానికో రెండో వారానికో పీరియడ్స్ వస్తే అంత మంచి రిజల్ట్ అనేది రాదు. కాబట్టి మీ పీరియడ్స్ అవ్వంగానే ఏ శుక్రవారం వస్తే ఆ శుక్రవారం స్టార్ట్ చేయండి. మళ్ళీ మీ పీరియడ్ వచ్చే సమయానికి మూడు శుక్రవారాలు ఇరవై ఒక్క రోజు కంప్లీట్ అయిపోతాయి. సో ఇదన్నమాట రూలు. ఇక శుక్రవారమే చెయ్యాలి.
శుక్రవారం పొద్దున్నేనే లేచి స్నానం చేసుకోండి. ఇక ఇళ్ళు వాకిలి శుభ్రం చేసుకుని అమ్మవారి ముందు దీపారాధన, ధూపం దీపం అన్నీ పెట్టేసేయండి. పెట్టేశాక మీరు ఇరవై ఒక్క తమలపాకుని తెచ్చి ఉంచుకోండి ముందుగానే. ఈ ఇరవై ఒక్క తమలపాకులు కాడలు బాగా ఉండాలి, కాడలు విరిగిపోయి ఉండకూడదు. అలాగే తమలపాకులు ఎక్కడ చిరిగిపోయి చిల్లులు పడిపోయినవి ఉండకూడదు. చాలా చక్కగా ఉన్న తమలపాకులని ఏరి కోరి మనం కలశం పెట్టడానికి అంటే కొన్ని షాపుల్లో ఇస్తుంటారు చూసారా, అలాంటి ఆకుల్ని తెచ్చుకోండి, మంచి ఆకులని. అలా ఇరవై ఒక్క తమలపాకుని తీసుకొచ్చి కడిగి శుభ్రంగా తుడిచి ఆరబెట్టుకుని రెడీగా పెట్టుకోండి. ఇక ఒక తెల్ల నూలు దారం, మనం పూలు కడుతుంటాం అలా దారమైనా, లేదా ఈ టైలరింగ్ దారం ఉంటుంది కదా అదైనా ఓకే. ఇంకా నూలు దారం అందుబాటులో లేనప్పుడు టైలరింగ్ దారమైనా వాడచ్చు మీరు. అది ఒక తెల్ల దారం మాత్రమే తీసుకోవాలి. ఆ దారాన్ని ఏం చేస్తారు అంటే పసుపు నీళ్ళల్లో అద్ది పెట్టండి. పసుపు నీళ్ళు ఇట్లా ముంచి తీయండి, పసుపు దారంగా మారిపోతుంది. ఇంకా ఈ ఇరవై ఒక్క తమలపాకుని అమ్మవారి ముందు పెట్టండి. ఒక ప్లేట్లో పెట్టేసి ఒక్కొక్క తమలపాకు మీద గంధం కలిపి, గంధం నీళ్లు కలిపి ఆ గంధపు పేస్ట్తో ఓంకారం బీజాక్షరాన్ని రాయండి. ఒక్కొక్క తమలపాకు మీద కూడా ఓంకారం బీ ఓం బీజాక్షరాన్ని రాయాలి. ఇలా రాశాక ఈ దారంతో తొడిమలకు ముడి వేసుకుంటూ రండి. సూది దారంతో అసలు కుట్టకండి. ఈ పసుపు నీళ్ళల్లో ముంచి తీసిన తెల్ల దారాన్ని తమలపాకు కాడలకి ఒక్కొక్క దానికి ముడి వేసుకుంటూ వస్తే అది ఒక మాలలా తయారవుతుంది. ఇరవై ఒక్క తమలపాకు కూడా ఇలా చెయ్యండి. అలా మాలగా సిద్ధం చేసుకోండి. సిద్ధం చేసుకున్నాక అమ్మ దగ్గర పెట్టి ఈ తమలపాకు మాలకు కొద్దిగా ధూపం చూపించి అగరబత్తులు తిప్పి పసుపు కుంకుమ పెట్టి పువ్వులు అక్షంతలతో పూజ చేసి అమ్మవారిని వేరుకో వేడుకోండి. ఇలా మా సొంతింటి కల తీర్చమ్మ, చాలా ఏళ్ళుగా దీనికోసం ప్రయత్నిస్తున్నాం, ఈ పరిహారంతో తప్పకుండా మేము సొంతింట్లోకి అడుగు పెట్టాలి తల్లి అంటూ లక్ష్మీ అమ్మవారిని వేడుకోండి. మీ సంకల్పం చెప్పుకోండి. అమ్మవారి అనుగ్రహంతో మీ కోరిక త్వరలోనే నెరవేరుతుంది. ఇక ఈ మాలను తీసుకువెళ్ళి మీ గడపకు తగిలించండి. పైన మనం తోరణం కడతాం కదా, అలా ఈ తమలపాకుల మాలని అక్కడ వెయ్యండి. ఇటువైపు అటువైపు వచ్చేటట్టు కట్టేసింది, తోరణంలాగా కట్టండి. అలా కట్టాక మీరు ఏం చేస్తారంటే మూడు రోజులు ఈ తమలపాకుల మాలని ఆ తోరణంలా కట్టిన దాన్ని అలా వదిలేసేయండి.
మూడు రోజులు అలా ఉంచాక మూడవ రోజు తీసుకోండి సాయంత్రంగా. తీసి దాన్ని ఒక బౌల్లో తీసి భద్రపరచండి. అది ఎందుకంటే చెప్తాను. ఇలా మూడు శుక్రవారాలు కూడా ఇప్పుడు నేను ఏం చెప్పానో యాజ్ టీజ్గా అదే పద్ధతి ఫాలో అవ్వండి. మార్నింగ్ లేచి స్నానాలు చేసి తమలపాకులకి గంధపు బొట్టు ఓంకారం రాసి తెల్ల దారంతో ముడివేసి ఒక మాలలా చేసి గడపకు తమలపాకుల మాల వేయండి. ఇలా మూడు వారాలు వేశాక ఒక్కొక్క వారం వేసిన ఆ మాలని మూడు రోజులు మాత్రమే ఉంచి తీసి దాచుకుంటూ రావాలి మూడు వారాలు కూడా. ఇంకా ఆఖరి శుక్రవారం మీరు మాలను వేశారు, ఇక మూడో రోజు దాన్ని తీశారు. ఇక్కడ ముందుగా ఇంకా రెండు మాలలు సిద్ధం చేసి దాచి ఉంచారు, మీరు భద్రపరిచి ఉంచారు. ఆ రెండు మాలలు ఇప్పుడు తీసిన ఈ మాల మూడింటిని కూడా ఒక బాండ్లీలో కానీ ఒక బౌల్లో కానీ కొద్దిగా పచ్చకర్పూరం, మామూలు కర్పూరం రెండు కూడా తీసుకొని ఆ బౌల్లో పెట్టండి. దాని మీద కొద్దిగా ఆవు నెయ్యి వేయండి. ఇక దాని మీద ఈ తమలపాకులు పెట్టండి. మళ్ళీ తమలపాకుల మీద కొద్దిగా కర్పూరాన్ని ఆవు నెయ్యిని వేసి వెలిగించి కాల్చేసేయండి. ఇలా మొత్తం కాలిన కాలినది ఏమవుతుందంటే నల్లగా ఒక బొట్టులాగా తయారవుతుంది. ఒకవేళ తమలపాకులు ఆరిపోయి ఉంటాయి, ఈజీగా కాలుతాయి. ఎండిపోయినట్టు ఉంటాయి కాబట్టి ఈజీగా కాలుతాయి. ఎండ సరిగా కాలలేదు అన్నప్పుడు కొద్దిగా కర్పూరం వేసి ఇంకొంచెం నెయ్యి వేసి పూర్తిగా కాల్చి మసి చెయ్యాలి దాన్ని. ఇక ఈ కాల్చిన ఈ నల్లగా ఉన్న ఈ పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఒక బౌల్లో కానీ లేదా మూత ఉన్న ఒక డబ్బాలో కానీ తీసి పెట్టుకోండి. మనం ఇలా కాల్చుకొని సిద్ధం చేసుకున్న ఈ తమలపాకుల పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఏం చేస్తారు అంటే ప్రతిరోజు కూడా స్నానం చేశాక దీన్ని బొట్టులా పెట్టుకోండి నుదుటిన. ఆ బొట్టులా పెట్టుకునేటప్పుడు మీ సంకల్పం ప్రతిరోజు చెప్పుకోండి, మేము త్వరగా సొంతింట్లోకి అడుగు పెట్టాలి, సొంతింట్లోకి వెళ్ళాలి అని చెప్పి ప్రతిరోజు కూడా అనుకుంటూ స్నానం అయ్యాక ఈ బొట్టును ధరించండి. మీరు ఇలా గనక ధరించారంటే ఖచ్చితంగా మీరు సొంతింట్లోకి అడుగు పెట్టి తీరుతారండి. ఇదైతే మాత్రం హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ జరిగి తీరుతుంది. మరి ఎన్నాళ్ళల్లో జరుగుతుంది అని అంటే, మీరు ఈ బొట్టు సిద్ధం చేసుకున్నారు కదా, తమలపాకులను కాల్చింది, ఆ ముద్ద ఉంటుంది కదా, మసి ముద్ద, ఆ నల్లటి ముద్ద, అది అయిపోయే లోపు మీ కోరిక తీరుతుందండి.
అంటే మీరు కట్టడానికి అది స్థలం అది కొనటం కానీ, ఇంటికి పునాది వేయటం కానీ, ఇల్లు కట్టడానికి ప్రయత్నాలు చేయటం కానీ, ఆలోచనలు చేయటం కానీ అన్నది స్టార్ట్ అయిపోతుంది. ఖచ్చితంగా మీరు గనక ఇలా చేశారంటే ఈ బొట్టు ఉన్నది, డబ్బాలో ఉన్న బొట్టు ఏదైతే ఉందో అది మీరు పెట్టుకోవటం అయిపోయే లోపు మీరు సొంతింట్లోకి అడుగు పెడతారు. ఇదైతే ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. ఎవరైతే సొంతింటి కల ఉందో అలాంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకొని మీరు సొంతింట్లోకి అయితే అడుగు పెట్టండి. సొంతిల్లు సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇక ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియో నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన.